రోజు లేదు. వెలిశాల అనేది ప్రపంచ పటంలో పేరెక్కింది. ఇవాళ ప్రపంచ పటంలో పేరెక్కిన గ్రామంగా వెలిశాల మారిందంటే దానికి కారణము ఈ వెలిశాల గ్రామం మధ్యలో ఉన్న చైతన్యము, ఈ వెలిశాల గ్రామ ప్రజల్లో ఉన్నటువంటి చైతన్యము, ఈ ప్రజలకు ఉన్నటువంటి త్యాగ గుణము, ఈ ప్రజలకు ఉన్నటువంటి పోరాట గుణము. ఈ పోరాట వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి మీ బిడ్డలుగా మేము ప్రాంతాలు దాటి, రాష్ట్రాలు దాటి, దేశ స్థాయిలో మేము పనిచేసినాం కాబట్టి, మేము మీరిచ్చిన స్ఫూర్తితో పనిచేసినాం కాబట్టి, మేము కష్టాల కోర్చి రాత్రలుగా పగలనుగా నిద్రాహారాలు మారి పనిచేసినాం కాబట్టి, పేదల కోసం పనిచేసినాం కాబట్టి 1000 కోట్లు ఇచ్చినా కూడా రానటువంటి గొప్ప కీర్తి, గొప్ప పేరు ఈ వెలిశాల గడ్డకు మేము తీసుకొచ్చాము. ఇది మీరిచ్చిన స్ఫూర్తి, ఇది మీరిచ్చిన చైతన్యము, ఇది మీరు చేసిన త్యాగము, ఇది మీరు నేర్పిన పోరాట పాఠము. మీ పోరాట పాఠం మూలంగా మేము ఇవాళ ఈ దేశ ప్రజల దాకా వెళ్ళి సేవ చేసే గొప్ప సౌభాగ్యం మాకు కలిగింది. మేము ఆ సేవ చేసే అవకాశం దొరికింది కాబట్టి మాకు జన్మనిచ్చిన ఈ భూమిని దేశ పటంలో కాదు ప్రపంచ పటంలో నిలబెట్టే అవకాశం వచ్చింది. కాబట్టి మిత్రులారా, వెలిశాలలో గాజర్ల రవన్న అంతిమయాత్రకు వచ్చినటువంటి మిత్రులారా, వెలిశాల ముద్దుబిడ్డ గాజర్ల రవన్న చనిపోతే ఈ భూమికి ఉన్న చైతన్యం ఆగిపోదు, ఈ మట్టికున్న చైతన్యము ఆగిపోదు. ఈ మట్టి ఇంకా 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 అనేక పదుల మందిని, అనేక వందల మందిని ప్రజల కోసం పనిచేసేటువంటి గొప్ప నాయకులను తయారు చేస్తుందనేటువంటి నమ్మకము, విశ్వాసం మాకున్నది. ఇవాళ రవాణా అంతిమ యాత్రకు వచ్చినటువంటి వేలాది మంది మిత్రులారా, వేలాది మంది పీడిత ప్రజా బిడ్డలారా, వేలాది మంది విప్లవోద్యమంలో పనిచేసి ఇవాళ ఇంటి దగ్గర మరో చోట ఉంటున్నటువంటి మా పాత సహచరులారా, మీరు ఈ మట్టిలో నుంచి వచ్చేటువంటి మట్టి విప్లవ చైతన్య సువాసనని పీలుస్తున్నారు. ఇవాళ మీరు ఈ సువాసనలు ఇక్కడి నుంచి ఇంకెక్కడి వరకైనా చేరితే నేనున్నాననే భరోసానిచ్చే విధంగా వాళ్ళకు ధైర్యం చెప్పేటువంటి ఒక తల్లి. ఆ తల్లి ఒక ఆదర్శ భావజాలంతో ఉన్నది కాబట్టి పక్క వాళ్లకు సహాయపడాలి, తప్పు జరిగితే ప్రశ్నించాలి అనేటువంటి ఒక ఆదర్శ భావజాలంతో ఉన్న తల్లి కాబట్టి మాకు చిన్నప్పటి నుంచెల్లే మాకు ఉక్కు పాలతోనే సమాజ అవగాహన, ఒక బాధ్యత, నలుగురు కోసం ఆలోచించాలి బిడ్డ, మన కోసం మనం బతకడం గొప్పతనం కాదు, మనం నలుగురు కోసం కూడా ఆలోచించాలి, నలుగురు కోసం కూడా బతకాలని మా అమ్మ ఉక్కు పాలతో నేర్పింది మాకు.
ఆమె వేసే బాట కాబట్టి చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటి ఆ ఆదర్శ భావజాలం ఏదైతే ఉందో మాకు సహజంగానే ఎక్కడ తప్పు జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నించేటువంటి గుణాన్ని నేర్పింది. ఈ ప్రశ్న ఇవాళ మమ్మల్ని ఇక్కడ వెలిశాల్లో మొదలైతే ఇవాళ గాజర్ల రవణ ఎక్కడైతే చనిపోయిందో ఆంధ్ర ఒరిస్సా దాకా, బీహార్ జార్ఖండ్ దాకా, ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర దాకా ఎక్కడ పేదలుంటే అక్కడికి, ఎక్కడ అన్యాయం దోపిడీ జరిగితే అక్కడికి మమ్మల్ని ఇక్కడి నుంచి ప్రయాణం చేపించింది. మమ్మల్ని ఆనాటి అన్నలు ఎవరైతే ఉన్నారో మాకు నేర్పినటువంటి సామాజిక స్పృహ బాధ్యత ఏదైతే ఉందో వాళ్ళు గొప్పవాళ్ళు. ఎంతో మంది తమ ప్రాణాలను బలిదానం చేసి అమరులయ్యి మాకు విప్లవ మార్గాన్ని నేర్పిండ్రు. వాళ్ళ మార్గంలో నడిచి మేము ఇవాళ పేద ప్రజల కోసము జీవితాల్ని ఫలంగా పెట్టి మా ప్రాణాల్ని త్యాగం చేస్తూ ముందుకు సాగేటువంటి ఒక దారి ఏర్పడింది. ఈ దారి చూపినటువంటి, ఈ చైతన్యం ఇచ్చినటువంటి వెలిశాల మట్టిగడ్డకు శతకోటి ప్రమాణాలు చేసి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈ గడ్డలో.